Hi friends, this is Mansoor from Hyderabad. So BTech third ఇయర్లో ఉన్నప్పుడు నేను నెట్వర్క్ మార్కెటింగ్ని కెరియర్ ఎంచుకోవడం జరిగింది. రైట్ now నేను నెట్వర్క్ మార్కెటింగ్లో eighty two thousand income earn చేస్తున్నాను. సో చాలా మందికి నేను వెళ్ళి ప్లాన్ చెప్పినప్పుడు నా ఫ్రెండ్స్ కానీ, చాలా మందికి నాకు తెలిసిన వాళ్ళకి, ప్రైవేట్ ఎంప్లాయీస్కి అందరికి కూడా చాలా మంది రిజెక్ట్ చేసిరు. నాకే సజెషన్స్ ఇచ్చారు వాళ్ళు. ఏమని అంటే, ఇలాంటివి చాలా చూసినాం, ఇలాంటివి చాలా వస్తాయి పోతాయి, నువ్వెందుకు వెళ్ళినావు దానిలోకి అని చెప్పి చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ సజెషన్స్ ఇచ్చారు నాకు. సో అలాంటి వాళ్ళకి అందరికీ నేను ఒక గ్రేట్ పర్సనాలిటీని చూపించబోతున్నా. సో సార్ వచ్చేసి వేముల రమేష్, హర్ష సాయి మీద సాంగ్ రాసిన సారే. సో యూట్యూబర్ సారు ఆల్రెడీ ఒక మంచి ఇన్కమ్ ఎర్న్ చేసుకుంటూ వెస్టీజ్లో జస్ట్ ఒక్క మీటింగ్ అటెండ్ అయ్యి ఈ బిజినెస్ పైన కంప్లీట్ క్లారిటీ తీసుకొని సార్ మనతో మన టీంతో జర్నీ చేస్తున్నారు sir. So heartily welcome Ramesh sir. So మీ అందరికి కూడా ఇక్కడ ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, network marketing is ultimately future of India. Just know about network marketing and Vestige. So చాలా మందికి సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సంపాదించుకోవాలని మీకు కూడా ఉంటే, హౌస్ వైఫ్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ, సో మాతో పాటు జర్నీ చేయండి. సో మీకు ఈ వెస్టీజ్ పైన క్లారిటీ కావాలనుకుంటే పైన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. మా మా- మా టీం మిమ్మల్ని అప్రోచ్ అవుతుంది. So thank you so much, thank you, wish you wealth.